మన వంటింట్లో ఉండే మసాలా ప్రపంచ చరిత్రనే మార్చేసింది. ఒకప్పుడు తినడానికి ఆహారం లేని యూరోప్ దేశాలన్నీ ఇప్పుడు సంపద కలిగిన దేశాలుగా మారిపోయినాయి. దానికి కారణం వాళ్ళు చేసిన మొట్టమొదటి వ్యాపారం ఈ మసాలాలు సేల్ చేయడం. అంతేకాదు, ఈ మసాలా ఎలా పుట్టిందో మీరు తెలుసుకోవాలి ఈ వీడియోలో. దానికంటే ముందు ఈ ఆది మానవుడు ఆధునిక మానవుడిగా ఎలా మారాడో అది కూడా తెలుసుకోవాలి. ప్రకృతిలో చిన్న జీవులన్నీ కూడా పెద్ద జీవుల నుంచి రక్షణ కల్పించుకోవడం కోసం వాటికంటూ ప్రత్యేకమైన ఒక రక్షణ వ్యవస్థను కలిగి ఉంటాయి. అలాగే మొక్కలు కూడా ఇతర జీవుల నుంచి వాటిని తను రక్షించుకోవడం కోసం కొన్ని మొక్కలు ముళ్ళును పెంచుకుంటాయి, కొన్ని మొక్కలు మందమైన తొక్కను పెంచుకున్నాయి, కొన్ని మొక్కలు భూమి నుంచి చాలా హైట్గా పెరిగిపోయాయి, కొన్ని మాత్రం ప్రత్యేకమైన కెమికల్స్, ప్రత్యేకమైన కొన్ని రసాయనాలు విడుదల చేశాయి. ఆ రసాయనాలు బెరడులోంచి కావచ్చు, పువ్వుల్లోంచి కావచ్చు, ఆకుల్లోంచి అయినా కాయల్లోంచి అయినా. అవే ఈరోజు మనం స్పైస్ లేదా మసాలాగా చెప్పుకునే ఈ మనం ఈరోజు రోజు తినే ఆహారం. ఆది మానవుడు వేటాడినప్పుడు పచ్చి మాంసం తినగా మిగిలిన మాంసాన్ని ఈ మసాలాతో కలిపి వండటం వల్ల ఎక్కువ రోజులు పాడవకుండా నిలవ ఉండేది. దానివల్ల అప్పటి నుంచి ప్రతి మన వంటకాల్లో ఈ మసాలా వాడటం మొదలుపెట్టాం. ముఖ్యంగా ప్రపంచంలో ఉత్తర దేశాలతో పోల్చుకుంటే దక్షిణ దేశాలు, అందులోనూ తూర్పు దక్షిణ దేశాలు, ఆగ్నేయ దేశాలు, మనలాంటి దేశాల్లో ఈ మసాలా వాడకం బాగా జరిగింది. మన తర్వాత వీడియోలో ఈ మసాలా ఏ దేశంలో ఏ టైప్ మసాలా తయారవుతుంది దాని గురించి పూర్తి వివరాలు మీకు చెప్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.